నారా Lokesh మంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు. అఫీషియల్గా ఆయన బాధ్యతలు మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఒక పెద్ద సవాలే, అంటే IT శాఖ మంత్రిగా అయితే ఆయన గతంలో కూడా అనుభవం ఉంది కాబట్టి అది పెద్ద సవాల్ ఏం కాదు. కానీ ఇక్కడ మానవ వనరుల శాఖ అంటే విద్యాశాఖ కూడా అందులో మిళితమై ఉన్న నేపథ్యంలో అది ఒక అతిపెద్ద సవాల్గా మారిపోతుందా? టీచర్లు, ఉపాధ్యాయులు చాలామంది ఇప్పటికే నారా Lokesh ను కలిసే ప్రయత్నం చేస్తున్నారు. ఉద్యోగ సంఘాలు, టీచర్లకు సంబంధించిన ఉద్యోగ సంఘాలు కొన్ని విన్నపాలు కూడా వాళ్ళు ముందుంచుతున్నారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మొదటి నుంచి టీచర్లు తప్పుపడుతున్న నేపథ్యంలో ఫేస్ రికగ్నైజేషన్ కానీ, లేదంటే మధ్యాహ్న భోజన పథకం పరిశీలన కానీ, ఇలాగ విద్యార్థుల అటెండెన్స్ విషయంలో కానీ కొన్ని కొన్ని కీలక అంశాలను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో వాటన్నిటినీ నారా Lokesh ఇప్పుడు తప్పిస్తారా, పక్కన పెడతారా? యథావిధిగా గతంలో ఎలా అయితే టీచర్లు ఉద్యోగాలు చేశారో ఉపాధ్యాయులు అవే కంటిన్యూ చేస్తారా అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే క్రమశిక్షణ అనేది ఉండాలనో, లేదంటే పాఠశాలలు కొన్ని పాఠశాలలు విలీనం కూడా చేసేసారు, పాఠశాలల సంఖ్య కూడా తగ్గింది. అలాగే ఇప్పుడు ఈ డిఎస్సి మళ్ళీ వేయడం, మళ్ళీ టెట్ నిర్వహిస్తానని చెప్పడం, ఈ నేపథ్యంలో ఉద్యోగుల సంఖ్య అయితే పెరుగుద్ది. దాంతో టీచర్లు కాస్తంత రిలీఫ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆదేశాలను రద్దు చేస్తారా, రద్దు చేసి యథావిధిగా కొనసాగిస్తారు? ఇదైతే మాత్రం ఒక బిగ్ సవాల్ అవుతుంది. విద్యాశాఖ మంత్రిగా నారా Lokesh దాన్ని ఎలా అధిగమిస్తారు అనేది వేచి చూడాలి.